అనేది చదువుకున్న వాళ్ళకంటే చదువుకోని వాళ్ళు కానీ, అంటే చదువుకోవడం అంటే నాకు చీప్ అని కాదు కానీ, సో వాళ్ళు దౌర్జన్యాలు, దందాలు ఇట్లా బాగా నడుపుతుంటారు చూడు. అంటే చాలా మందిని టీం పెట్టుకొని దౌర్జన్యాలకు దిగుతుంటారు చూడండి. అట్లాంటి వాళ్ళకైతే ఈ పాలిటిక్స్ నిజంగా పనికొస్తుంది. నిజాయితీగా ఆ జనాల కోసం పనిచేసే వాళ్ళు ఉంటే నిజంగా అంటే ఈ పాలిటిక్స్ లేక రాలేరు. వచ్చినా కూడా రానికోకుండా ఉంటారు. సో చాలా ధైర్యవంతులు అయితేనే ఇక్కడ నిలదొక్కుకోగలుగుతారు. ఇంకొకటి ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంటుంది. పొలిటీషియన్లకి కొత్తగా వచ్చి నామినేషన్ వేస్తారు, వాళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. చాలా ఇబ్బంది పెడతారు. అంటే నామినేషన్ టైంలో కానీ విత్డ్రా టైంలో కానీ ఇబ్బంది అయితే చాలా ఉంటాయి, ఇబ్బందులు పెడతారు అనమాట. బెదిరియడాలు కానీ ధైర్యవంతులు అయితే సరిపోతుంది. సో అదిరిపోయి బెదిరిపోయే వాళ్ళకైతే ఖచ్చితంగా విత్డ్రాలు చేపిస్తారు. సో కొట్టిన ఆచరణ ఒకసారి ఇట్లా కొట్టడం కానీ, బెదిరియడం కానీ, కిడ్నాప్లు కానీ, ఇంకోటి వగైరా వగైరా చేస్తారనమాట. సో దౌర్జన్యానికి ఉండే వాళ్ళే రాజకీయాల్లో గట్టిగా నిలబడతారు నిజాయితీగా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ధైర్యంగా ఉండి వాళ్ళని ఎదుర్కొంటారు చూడండి, అప్పుడు మనం నిలబడగలం. నాకు తెలిసి చదువుకున్న వాళ్ళకంటే, జాబ్ చేసే వాళ్ళకంటే వాళ్ళకే అంటే రాజకీయం ఉపయోగిస్తుంది, అంటే ఉపయోగపడుతుంది. ఉపయోగపడుతుంది అంటే జనాలకి ఏం ఉపయోగపడదు. సో వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవడానికి, దౌర్జన్యాలు చేసుకోవడానికి, దందాలు చేసుకోవడానికి టైం అంతా సరిపోతుంది అనమాట. సో అట్లా కాబట్టి రాజకీయాల్లోకి ఎవరన్నా ఇంకా కొత్తగా ఇండిపెండెంట్గా రావాలనుకునే వాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అన్నిటికీ బీ ప్రిపేర్డ్ అయి ఉండాలి. అంటే ప్రిపేర్ అయిపోవాలి. ఏం జరిగినా అన్నిటికీ తెగించే వాళ్ళు అయితేనే ఈ మొత్తం ఎలక్షన్లో నిలబడగలరు. అన్ని చీము రక్తం ఇట్లాంటివి ఉంటాయి కదా. చీము రక్తం అంటే అయ్యో ఊర్లోకి వస్తే ఏం జరుగుతుందో, గొడవలు జరిగితే ఏం జరుగుతాయో, అయ్యో మన మీద కేసులు పడతాయా. ఇంకొకటి ఏంటంటే కేసులు కూడా పడవచ్చు మన మీద. అంటే ఇట్లా వాళ్ళు మనకి అపోనెంట్స్ ఉండే వాళ్ళు కేసులు పెట్టించడం కానీ, లంచాలు ఇవ్వడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. కాబట్టి అన్ని చీము రక్తం టోటల్ ఎన్ని అవమానాలైనా ఎదుర్కొనేకి సిద్ధంగా ఉండాలి ఈ రాజకీయాల్లోకి రావాలంటే. ఇవన్నీ సిద్ధపడితేనే ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు రాండి అనమాట. సో ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసినా కాబట్టి చెప్తున్నా. ఇది ఎవరు వచ్చినా ప్రతి ఒక్క కొత్త వాళ్ళకి ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇవన్నీ ఏదో ఒకటి అయితే జరుగుతాయి. సో అన్నిటికీ తెగించి నేను రాజకీయంగా నిలబడతా అనే వాళ్ళు రావండి. ఇంకొకటి ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా సెటిల్ అయిన వాళ్ళు వస్తే ఇంకా బెటరు. కొంచెం ఫైనాన్షియల్గా కూడా ఉండాలి. ఎందుకంటే ఖర్చులు ఉంటాయి, అంటే ప్రతి ఒక్క దానికి ఖర్చులు ఉంటాయి అన్నమాట. సో ఎలక్షన్ ప్రాసెస్ అయిపోవడానికి దాదాపు మన దగ్గర 25,000 రూపాయలు ఉండాలి. 25,000 ఉంటే కంప్లీట్గా నామినేషన్ వేసినప్పటి నుంచి నామినేషన్ ముందర కానీ నామినేషన్ తర్వాత కానీ ఉంటుంది. అది ప్రాసెస్.